Hi friends, welcome back to my channel KNL Realtors. ఈరోజు వచ్చేసి మేము ముందుకు 2 సెంట్లు కట్టించిన West face House సెలెక్షన్ జరిగింది. ఈ House వచ్చేసి మనకి 20 x 43 ఉంటుందండి సైజ్ వచ్చేసి. ఈ House వచ్చేసి మనకి 2BHK House. మన ఫ్రంట్ సైడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ ఉంటుందండి ఇది. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ముందుకు తీసుకోవడం జరుగుతుంది. House ప్లాన్ వచ్చేసి రోడ్లో ఉంటుందండి మనకి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మనకి పార్కింగ్ Area ఉంటుంది. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. బయట సైడ్ మనకి వచ్చేసి మనకి టైల్స్ ఉన్నాయి. అలాగే రైట్ సైడ్ వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ ఇచ్చారండి. లోపల వచ్చేసి ఇండియన్ స్టైల్ ఉంటుంది. అలాగే పక్కన మనకి స్టెప్స్ ఉన్నాయి. House ప్రైస్ వచ్చేసి మనకి లాస్ట్లో చెప్పేస్తానండి. House address వచ్చేసి మనకి ఇది MuzaffarNagar ఏరియాలో ఉంటుంది. West face House అండి ఇది. డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. House Approval ఉంటుంది. బోర్ ఉంటుంది. ఎవరికైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుందండి మనకి. ఇదంతా మనకి హాల్ వస్తుందండి. హాల్లో చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఎదురు వచ్చేసి టీవీ యూనిట్, కింద ఫ్లోరింగ్ అంతా గ్రానైట్ తీసుకున్నారండి మనకి. రైట్ సైడ్ వచ్చేసి మనకి బెడ్రూమ్ ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో చూడొచ్చు మనకి పిఓపి ఉంది, విత్ లైట్తో పాటు వస్తుంది. అలాగే వెంటిలేషన్ కోసం ఇక్కడ ఒక కిటికీ కూడా ఇచ్చారండి. ఎదురుగా వచ్చేసి మనకి సెల్ఫ్లు ఉన్నాయి. ఈ బెడ్రూమ్కి వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. చూడొచ్చండి మనకి వెంటిలేషన్ ఎలా ఉందో. వెంటిలేషన్ పరంగా అయితే చాలా బాగుందండి ఇది. హాల్లో చూడొచ్చు మనకి ఇలా ఉంటుంది మొత్తంగా. ఇది వచ్చేసి మనకి కిచెన్ అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు ఇలా ఉంటుంది. కిచెన్ ఏరియాలోనే చిన్న పూజా మందిరం కూడా ఉంటుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ తీసుకున్నారు. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి మనకి. ఈ House ప్రైస్ వచ్చేసి మనకి 46 లక్షలు చెప్తున్నారండి. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది పైన పిఏపి ఉంటుంది, విత్ లైట్తో పాటు వస్తుంది. అలాగే సెల్ఫ్లు కూడా ఉన్నాయి. చిల్డ్రన్ బెడ్రూమ్ మనకు చూడొచ్చు అండి, ఇలా ఉంటుంది మొత్తంగా. ఇది వచ్చేసి మనకి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. మనకి ఈస్ట్ సైడ్ కూడా ఒక డోర్ ఉంటుంది. బయట సైడ్ వచ్చేసి మనకి వాషింగ్ Area ఉంటుందండి. బయట సైడ్ వచ్చేసి ఒక బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ వచ్చేసి. ఇది వచ్చేసి మనకి ఇండియన్ స్టైల్ ఉంటుంది. బాత్రూమ్ పైన కూడా సామాన్ పెట్టుకోవడానికి కూడా స్పేస్ ఉంటుంది. ఈ ఇంటికి వచ్చేసి బోర్ కూడా Available ఉందండి. ఇది వచ్చేసి నార్త్ సైడ్ కాంపౌండ్ వాల్ వస్తుంది. ఇక్కడ మనకి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది. North side and east side కూడా కాంపౌండ్ వాల్ ఉంటుంది. House ప్రైస్ వచ్చేసి మరొకసారి చెప్తున్నానండి, 46 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. House address వచ్చేసి మనకి MuzaffarNagar ఏరియాలో ఉంటుంది. House సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే మా నెంబర్ కూడా ఉంటుంది. సైట్ విజిట్ చేయాలనుకున్న వారు ఫోన్ చేయగలరు. Thanks for watching. Like and share and subscribe to my channel KNL Realtors.